Welcome to VVB 9 news channel. NTR జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం పెనుగంచిప్రోలు శ్రీ తిరుపతమ్మ అమ్మవారి కళ్యాణ మహోత్సవాన్ని పురస్కరించుకొని అమ్మవారు దేవాలయంలో నుండి కళ్యాణ మండపమునకు అంగరంగ వైభవంగా మేళతాళాలు, డప్పు నృత్యాలు, విన్యాసాలతో అమ్మవారిని కళ్యాణ మండపం తీసుకెళ్తున్నటువంటి అధికారులు వాయిద్యాలతో వేద మంత్రాల నడుమ అమ్మవారు కళ్యాణ మండపం వెళుతున్న సమయంలో స్వామివారి మాలాధారులు అమ్మా శరణం తిరుపతమ్మా శరణం, అమ్మా శరణం తిరుపతమ్మా శరణం అనేటటువంటి అమ్మవారి నామావళితో ఆ ప్రాంతంతా దద్దరిల్లింది.
హృదయాలను రంజింపజేస్తుంది. ఆమె భారతీయం సత్యవాణి గారు. వారిని
గోవిందా, అందరూ గోవిందా అంటే
ఇద్దరు దయచేసి కోఆపరేట్ చేయండి.
వెంకటరమణ గోవిందా.
దయచేసి వినండి.
గోవిందా!
ఎండోమెంట్ వాళ్ళు ఎవరి పేరు చెప్పి వాళ్ళనే పంపుతాము.
గోవిందా.
మీ పేరు లిస్టులో లేదు,
జై కర్ణముత్యాల నాయుడు గారికి.